మహబూబ్ నగర్ జిల్లాలో రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి పర్యటన. జడ్చర్ల నియోజకవర్గంలోని నవాబుపేట మండలం కొల్లూరు గ్రామంలో శ్రీ శ్రీ చింతలపురి మటం ముఖద్వారం ప్రారంభించిన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు. కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యేలు అనిరుద్ రెడ్డి, వీర్లపల్లి శంకర్, మధుసూదన్ రెడ్డి, రాజేష్ రెడ్డి తదితరులు. అనంతరం చింతలపురి మఠం ధర్మ జాగృతి సభలో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, ఎమ్మెల్యేలు.
బీసీ సంక్షేమ శాఖాధిపతి శ్రీ శ్రీ పొన్నం ప్రభాకర్ గౌడ్ నామధేయస్య సహ కుటుంబస్య అనిరుద్ధుడి నామధేయస్య వీర్లపల్లి శంకర్ నామధేయస్య వంశీధర్ రెడ్డి నామధేయస్య అనిరుద్ధుడి నామధేయస్య రాజేష్ నామధేయస్య జి మధుసూ వెనుపాల గోత్రోద్భవస్య అనిరుద్ధుడి నామధేయస్య ధర్మపత్న్యాః మంజుషా నామవత్యాః హితేః సహ కుటుంబానాం పొదనోళ్ళ గోత్రోద్భవస్య మధుసూరుడి నామధేయస్య కవితా ధర్మపత్నీ సమేతస్య వినయ్ ప్రణతిరెడ్డి నామధేయస్య లక్ష్మీ సహస్రనామవత్యాః. ఓం యస్య వో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం.
ఆయన ఏమన్నా నేను అడుగుతా ఉన్నా, ప్రజలు ఆరు నెలల తర్వాత ఇప్పటికే కనుమరుగు అయిపోయినామని ఇప్పటికే ప్రజలతోటి తిరస్కరించబడ్డ తర్వాత కూడా ఈ యొక్క అటువంటి మాటలు అహంకారపూరితంగా మాట్లాడుతున్నటువంటి మాటలు ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రభుత్వం మాకు అవకాశం ఇచ్చింది, ప్రజలకు పరిపాలన ప్రజలు మాకు అవకాశం ఇచ్చినారు. ఓపిక పట్టుర్రి, ఆరు నెలలు అయిద్దా, ఇంకా ఆరు సార్లు గెలుస్తామా, ఏమైతే భవిష్యత్తు చెప్తుంది. మిమ్మల్ని ఇలా కూర్చుని పెట్టిన జాగాలో కూర్చొని ప్రభుత్వానికి సంబంధించి శాసనసభలో కూడా మీరు శ్వేతపత్రం పెడితే బయటకు వచ్చి శ్వేతపత్రం అన్నారు, మీరు చెమటోడ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసామని. ఎన్ని ఎన్ని తెలంగాణ ఏర్పాటుకు సంబంధించినటువంటి విభజన హామీలు అమలు చేసిరా? ఏం తీసుకొచ్చిరా కేంద్రంకి? ఈ రాష్ట్రానికి ఏం చేసిరా ప్రయోజనానికి సంబంధించి ఒక్కటి విషయంలో? కాళేశ్వరం కడితే కాళేశ్వరం కుంగేపాయ్, మహబూబ్నగర్ ప్రాజెక్టు పూర్తి కాకనే పాయ్, పాలమూరు రంగారెడ్డి ఏం చేసిరా మరిగా? సో ఇవన్నీ ఉన్నాయి. మీరు బట్టలు తెచ్చుకుంటే మీకే నష్టం. ఓపిక పట్టి బట్టలతో మంచిగా నీట్గా కన.